హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakrice. ఇది బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా లంచ్ బాక్స్లోకి ఇంకా డిన్నర్లోకి కూడా క్విక్గా ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు. మార్నింగ్ మార్నింగే ఏ హడావిడి లేకుండా ఒక ట్వంటీ మినిట్స్లో ఇది ప్రిపేర్ చేసుకుంటే లంచ్లోకి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా సెట్ అవుతుంది. ముందుగా దానికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు, అంటే పూర్తిగా హ్యాండ్ఫుల్ పాలకూరని తీసుకొని అందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి ఇంకా కొంచెం షుగర్. షుగర్ ఎందుకంటే షుగర్ వేసుకోవడం వల్ల పాలకూర అనేది కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే గ్రీన్ కలర్లోనే ఉండిపోతుంది. అందుకే కొంచెం షుగర్ వేసుకోవడం వల్ల స్వీట్గా ఏమీ అవ్వదు. ఆ తర్వాత ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి ఇంకా అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సజీరా, ఒక లవంగం, చిన్న దాల్చిని ఇంకా బగారాకు వేసుకొని అది ఎర్రగా అయ్యాక అందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి అవి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూర రైస్ని మీరు పూర్తిగా ఆయిల్తో కానీ ఇంకా పూర్తిగా నెయ్యితో కానీ మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసి అది కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఇందులో వేసిన ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఐదారు రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి ఇంకా నేను ఇక్కడ జీడిపప్పు తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఇందులోకి నేను క్యారెట్ ముక్కలు వేసి రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. అలా అయితే మాడిపోకుండా ఉంటుంది. తర్వాత మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న పాలకూర పేస్ట్ వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. అందులోకి నేను చిటికెడు పసుపు వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ముందుగానే ఒక కప్పు రైస్ వరకు పొడి పొడిగా ఇలా కుక్ చేసి పక్కకు పెట్టుకున్నాను. రైస్ అనేది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. అలాగైతేనే రైస్ అనేది ఈ వేడి వేడి ప్యాన్లో వేసేటప్పుడు ముద్ద కట్టుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. తర్వాత ధనియాల పొడి వేసి అంతా ఒకసారి కలుపుకున్నాను. మీకు ఇక్కడ కొరియాండర్ అంటే కొత్తిమీర కనుక అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకటి రెండు నిమిషాల పాటు ఈ రైస్ని కలుపుతూ స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఈ ఫ్లేవర్స్ అనేది రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. అలాగైతేనే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల స్మోకీ ఫ్లేవర్ వస్తుంది రైస్కి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఆ తర్వాత ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ పాలక్ రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. పాలకూర అంటే ఇష్టపడిన వారికి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.